సార్ చెప్పండి.
నా ఫ్రెండ్ వస్తుంది, తనేం ఆర్డర్ ఇస్తే అదే నాకు కూడా.
సరే సార్.
హలో ఫ్రెండ్ అంటే girl friend.
సార్. Okay sir. Madam.
Coffee.
ఏటి అమ్మా నాయన ఉన్నారుగా?
ఇంట్లో ఉన్నారు.
ఇంట్లోనే ఎట్లా ఉన్నారు కదా. మరి అన్నదమ్ములే
కజిన్స్ వాళ్ళు మాత్రమే కాదు, ఉమ్మడి కుటుంబం.
వాళ్ళు కూడా ఉన్నారు ఏటి?
అమ్మ, నాన్న, అత్త, మామయ్య, తాత.
చాలు చాలు చాలు, నువ్వు ఇంకేటి చెప్పక్కర్లేదు, మ్యాటర్ ఫుల్గా అర్థమైపోయినది. అమ్మడు మంచి జంట, మంచోనే పట్టుకున్నావు. బెస్ట్ ఆఫ్ లక్ అమ్ముడు, బెస్ట్ ఆఫ్ లక్.
నువ్వు అన్నయ్య, నా ప్రాణాన్ని నీ చేతిలో పెడుతున్నాను, నీ ప్రాణంగా చూసుకో. All the best, all the best.
అయ్యో, అతనెవరో నాకు తెలియదండి.
భయపడకండి, అతను నాకు తెలుసు.
ఓహో, మీకు తెలిసిన అతనా? మరి అతను మాట్లాడిందంతా
అదొక లవ్ స్టోరీలేండి.
లవ్ స్టోరీయా? Anyways, I'm Hari.
I'm Haritha. Bye.
Bye. Bearer, one more coffee.
ఏమయ్యో లేయ్యా, ఇంకా నిద్రపోతున్నావు? లేలే.
అప్పుడే తెల్లారిందా?
పొద్దున 5 గంటలకు లేపి తీసుకొచ్చిన ఏం మనిషి ఏమో.
అన్నా, ఆ అమ్మాయి వచ్చింది వీడి ఆటోలోనే.
అవునా? జరుగు జరుగు. ఆ అమ్మాయి ఎక్కడ ఉంటుంది?
ఆ అమ్మాయి ఎక్కడ ఉంటుందో నిజంగా నాకు తెలియదన్నా. మాదాపూర్లో ఆటో ఎక్కింది, శ్రీనగర్ కాలనీ వెళ్ళాలంది, కానీ ఇక్కడే దిగిపోయింది. అంతకు మించి ఆ అమ్మాయి గురించి నాకేం తెలియదన్నా, నన్ను వదిలేయండి అన్నా.
సరే హలో,
thanks అన్నా.
నడకగలిసిన నవరాత్రి సిగ్గుపడితే నమస్తే అన్నా. అన్నా నమస్తే అన్నా. అన్నా నమస్తే అన్నా.
నమస్తే నమస్తే అంటున్నాం రాబాయ్, ఇంటున్నా రాబాయ్. నేను ఏం నమస్తే లేడు అమ్మనికి వచ్చినావు రాబాయ్? 4 గంటలకు వచ్చినా మీడా, మా పరిశాన మేమున్నా మీడా. నువ్వు నమస్తానా నమస్తానా ఏంద్రాబాయ్ నాటకాలా ఇవి?
అన్నా మీరు మంచి పని మీద వచ్చారు కదన్నా.
అరే పూరాబాయ్ అని పోయి అడుగు పో.
ఓ అక్కడ బాస్ ఉన్నారా? ఓ బాసు, నమస్తే అన్నా. నమస్తే అన్నా. లా బాసన్నా బాసన్నా అన్నా నమస్తే అన్నా. అన్నా నమస్తే అన్నా.
హలో
అన్నా నమస్తే అన్నా. నడక కలిసిన నవరాత్రి.
అన్నా అన్న తింటాడేమో అడుగునా.
ఇప్పుడు వెళ్ళి నేను అన్నానికి వెలిగితే అన్న నన్ను తంతాడు. అన్న ప్రేమలో పడ్డాడు కాబట్టి అన్నకు ఆకలి ఉండదు. టయానికి ముద్ద దిగలేదనుకో మనకి మాట రాదు. తినండి రా.
తినురా, నోరు మూసుకొని తినురి.
అన్నా వస్తానా?
నమస్తే.
నమస్తే. రేయ్ నేను కోటర్ మందేసి వస్తా, నన్ను జాగ్రత్తగా చూసుకోర్రా.
ఏంట్రా పొద్దు నుంచి అందరూ ఇక్కడే కాపు వేశారు. ఎవరిని వేసేద్దామని? కొంప తీసి నా మీద స్కెచ్ చేశారా? నన్ను చంపాలంటే మీరెవరు సరిపోరు. మీ వాళ్ళని రమ్మనండి, కాల్ మీ ఫ్రెండ్స్ని కూడా రమ్మనండి. ఏయ్ అవునరా, ఆ బట్టతలలో ఒకడు ఉండాలి. ఏడాడు? నేను వస్తున్నాను ముందే తెలిసి పారిపోయారా? ఏయ్ బూస్లీ బాడీ రా, బూస్లీ రా.
భయమేస్తుందా?
ఏం బాడీరా బాబు.
వాడేంటి అటు తిరిగి ఉన్నాడు, ఈడోడు ఉన్నాడు కదా, ఉండు చెప్తా. ఏయ్ బాసు, రే భద్రం, ఆ లుక్ వద్దులే పైకి. నువ్వు భద్ర అయితే నేను వీరభద్రరా. నన్ను చంపాలంటే నాతో పాటు చచ్చేవు 100 మంది నీకు తోడు కావాలి. అబ్బో అబ్బో అబ్బో, కండలు పీస్తున్నావు ఏంట్రా? నాకు లేవా బోడి కండలు? ఇక చూడు, ఆర్మ్స్ ఆర్మ్స్ కొట్టుకుందాం రా, కమాన్. అమ్మా అబ్బా, ఏం జరిగింది?
ఈ బక్కోడికి అప్పుడే చెప్పా.
ఏ లాయర్, పద కోర్టుకెళ్దాం.
కోర్టు ఉన్నప్పుడు మనం వెళ్ళాలి, మనం వెళ్ళినప్పుడు కోర్టు ఉండదు. టైం ఎంత తెలుసా? రాత్రి 12 అయింది.
ఓ, అర్ధరాత్రి అయిందా? సరే పద, ఇంటికి వెళ్ళి రేపు వద్దాం.
రే లెగరా, మళ్ళీ రేపు రావాలంట.
రండ్రా.
కొట్టుకుందా అంటే కొట్టే వెళ్ళిపోతున్నారేంట్రా? భయపడ్డారేమో.
ఏమైందిరా?
కలొచ్చిందిరా.
కలొచ్చిందా? ఇదిగో ఇలాంటి కళ్ళు నాకు రోజుకు 10 వస్తాయి.
నా కలల గురించి నీకు తెలీదురా.
నీ కళ ఏమన్నా టీవీలో వచ్చే ఫ్లాష్ న్యూస్ అందరికి తెలియటానికి?
రే మ్యాటర్ సీరియస్ రా.
అబ్బో, అబ్బా.
తాతయ్యకి యాక్సిడెంట్ అయినట్టు కలొచ్చిందిరా.
అబ్బా, కళకి అంత ఫీల్ అవటం అవసరమారా?
అది కాదురా, నాకు ఉద్యోగం వచ్చినట్టు కలొచ్చింది, నిజమైంది. ఇప్పుడు ఇది కూడా నిజం అవుతే?
రే ఎవడ్రా నువ్వు? ఎప్పుడు కళ కళ అని బుర్ర తింటా. ఇదిగా తాతకు ఫోన్ చేశాను, మాట్లాడు మాట్లాడు.
హలో తాతయ్య, ఎలా ఉన్నావు?
నాకేంట్రా మీరంతా ఉండగా?
అది కాదు, నీ ఆరోగ్యం ఎలా ఉంది?
నా ఆరోగ్యానికి ఏంట్రా, గుండ్రాయిలా ఉన్నాను.
నిజంగానే బానే ఉన్నావా?
అసలు ఏమైందిరా నీకు?
నాకేం కాలేదు, కానీ నువ్వు మాత్రం మన కార్లలో ఎక్కడికి బయటికి వెళ్ళకు.
ఎందుకురా?
ఎందుకు ఏమిటి అని అడక్కు. నువ్వు చెప్పిందల్లా నేను వినట్లే. ఈ ఒక్కసారికి నా మాట విను.
అలాగేరా, కారులో వెళ్ళను సరేనా? మామగారు, ఏంటి ఈయన కారులో వెళ్లకుండా బైక్ మీద వెళ్తున్నారు? రై ఇలా రా.
సార్,
ఆయన బైక్ మీద వెళ్తుంటే నువ్వేం చేస్తున్నారా?
పెద్ద ఆయన కావాలని.
వెళ్ళు, కారు తీసుకెళ్ళు. వెళ్ళు, త్వరగా వెళ్ళు.
అయ్యగారు,
అయ్యగారు.
హలో.
అమ్మా, నేను రామస్వామిని.
మావయ్యకి యాక్సిడెంట్ అయింది, పడుకునున్నారు.
యాక్సిడెంటా?
ఎవరమ్మా?
మీ ఫ్రెండ్ మావయ్య.
ఇటు ఏం లేదురా.
యాక్సిడెంట్ అని చెప్పారు.
హరి చెప్పాడని కారులో కాకుండా బైక్ మీద వెళ్ళాను, చిన్న యాక్సిడెంట్. కంగారు పడకురా, చిన్న యాక్సిడెంటే, కాలికి చిన్న గాయం అయింది అంతే. సరే పెట్టేస్తున్నా, ఇలా మాట్లాడుతూ పోతే ఫోన్ బిల్లు పెరిగిపోతుంది. సరేనా, ఉంటా.
సలీం ఆన్ the Vera, bye.
Hari, hi, కూర్చోండి.
అన్న వాడిని వదిలేసి ఇటువైపు వెళ్తున్నాడేంటనా?
కొన్ని రోజుల నుంచి అన్న ఏం చేస్తున్నావు నాకే అర్థమవుతుంది రాబాయ్.
సీను చెప్పరా. బస్సులో పక్కనే ఉంది, మళ్ళీ చేస్తా పెట్టి. ఇంకేంటి విషయాలు?
అనాథ పిల్లల ప్రోగ్రాం గురించి స్పాన్సర్ కోసం ట్రై చేస్తున్నాను.
ఇంతకీ ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
స్టూడియో అండ్ ఎండీని కలవడానికి వెళ్తున్నాను. ఎందుకు?
వీలైతే ఒక కప్పు కాఫీ తాగుదామని.
ఓ షూర్, వెయిట్ చేయగలిగితే పని అయిన తర్వాత తాగుదాం.
షూర్.